Y C P మాజీ రాజ్యసభ్యులు, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు విజయసాయిరెడ్డి గారు. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారి గురించి ఎందుకు మనం మాట్లాడుకోవాలంటే, ఆయన శ్రీకాకుళం జిల్లాలో ఓ ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొని ఆయన కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలను మీడియాతో మాట్లాడుతూ ఆయన కామెంట్ చేయడం జరిగింది. అసలు ఉన్నట్టుండి రాజకీయాలకు దూరంగా సుమారుగా రెండు సంవత్సరాల పాటు రాజకీయాలను విడిచిపెట్టి ఏదైతే అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి ఆ వ్యక్తికి అలాగే ఆ పార్టీకి ఆ పదవికి రాజీనామా చేస్తూ కంప్లీట్ గా రాజకీయాలకు దూరంగా ఉంటున్నానని అంటూ రెండేళ్ల పాటు తమ వ్యవసాయ క్షేత్రంలో వ్యవసాయం చేసుకుంటున్నానని అంటున్నటువంటి విజయసాయిరెడ్డి మళ్ళీ అనూహ్యంగా తెరపైకి రావడం పట్ల కొంత మీడియా అలాగే సోషల్ మీడియా ఆయనపై ఫోకస్ పెట్టింది. అసలు ఎందుకు ఆయన ఎందుకు మీడియా ముందుకు వచ్చారు, అసలు ఏంటి విషయం అనేది ఒకసారి మనం మాట్లాడుకున్నట్లయితే, ఆయన ఇటీవల కాలంలో శ్రీకాకుళం జిల్లాలో ఒక ప్రైవేటు కార్యక్రమంలో పాల్గొంటూ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. అందులో ప్రధానమైనవి ఏంటంటే రాజకీయాల గురించి, అలాగే పవన్ కళ్యాణ్ గురించి, అలాగే వివిధ రాజకీయ పార్టీల గురించి, అలాగే ఏ జిల్లాకి పరిమితం అవబోతున్నాం అనేటువంటి విషయాల్ని ఆయన మీడియా ముఖంగా పంచుకోవడం జరిగింది. సో అందులో ఆయన సుమారుగా ఒక అరగంట పాటు మీడియాతో ముచ్చరించినప్పటికీ కూడా కొన్ని ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అంశాలు ఏంటంటే రాజకీయ కోణంలో ఏవైతే మాట్లాడారో వాటి గురించి మనం మాట్లాడుకోవాలి. రాజకీయాలకు దూరంగా ఉంటున్నాను అన్నటువంటి విజయసాయిరెడ్డి అనూహ్యంగా తెరపైకి వచ్చి రాజకీయాలు మాత్రమే మాట్లాడారు అక్కడ ఆ ప్రెస్ మీట్లో. సో అందులో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు ప్రస్తుతం రాజకీయ వర్గాలు చర్చనీయాంశంగా మారాయి. అసలు పవన్ కళ్యాణ్ గురించి ఏం మాట్లాడారు, లేదనుకుంటే రాజకీయాల గురించి ఏం మాట్లాడారు అనేది మనం ఒకసారి చూస్తే,
పవన్ కళ్యాణ్ గారితో నాకు చిరకాల స్నేహం ఉంది. ఈ రోజు కాదు, చెన్నై రోజుల నుంచి ఉంది. కుటుంబ పరంగా ఎటువంటి అభిప్రాయ భేదాలు లేవు, వ్యక్తిగత విభేదాలు లేవు.
ఆయన ఒక విలేకరులు అడిగినటువంటి క్వశ్చన్కి ఆయన సమాధానం చెప్తూ బీజేపీలోకి వెళ్ళబోతున్నారని, వైసీపీలోకి వెళ్ళబోతున్నారని, కాంగ్రెస్లోకి వెళ్ళబోతున్నారని, జనసేనలోకి వెళ్ళబోతున్నారని, టీడీపీలోకి కూడా వెళ్ళబోతున్నారని అనేటువంటి ఊహాగానాలు వెలువడుతున్నాయి అనేటువంటి అడిగే ప్రశ్నకు ఆయన సమాధానం ఇస్తూ, నేను ప్రస్తుతం ఏ రాజకీయ పార్టీలోకి వెళ్ళబోవడం లేదు, నాకు ఏ రాజకీయ పార్టీ నుంచి కూడా ఆహ్వానం లేదు, నన్ను ఎవరు పిలవడం లేదు, నేను నా మానాన్ని నేను రాజకీయం వదిలేసి వ్యవసాయం చేసుకుంటున్నాను చెప్తూనే సేమ్ టైం పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ నాకు వ్యక్తిగతంగా మంచి మిత్రుడు, ఆయనకి నాకు ఉన్నటువంటి పరిచయం ఇవాళది కాదు, ఇరవై ఏళ్ళ కిందటి నుంచే మేమిద్దరం చాలా అత్యంత మిత్రులుగా ఉంటున్నాం, రాజకీయాలు వేరు, సంబంధాలు వేరు, కుటుంబాల సంబంధాలు వేరు అనేటువంటి విషయాన్ని చెప్తూనే పవన్ కళ్యాణ్ గురించి ఆయన ఒక పాజిటివ్ వేలో మాట్లాడారు. ఆయన ఆ క్షణం పాజిటివ్ వేలో మాట్లాడినప్పుడు కూడా అనంతరం దాని వెనకాతల ఉన్నటువంటి రాజకీయ విశ్లేషణ ఏంటనేది చూస్తే ఖచ్చితంగా అది ఒక రాజకీయ కోణంలో ఒక సంచలనమైనటువంటి కామెంట్గానే చేస్తూ ఉన్నారు. అఫ్కోర్స్ ఆయన పవన్ కళ్యాణ్ గురించి నేను ఎప్పుడు వ్యక్తిగతంగా దూషించలేదు, నేను ఎప్పుడు ఆయన విమర్శించలేదు అనేటువంటి విషయాన్ని కూడా ఆ సేమ్ టైం ఆయన చేస్తూనే దానికి ఓ సెక్షన్ ఆఫ్ పీపుల్స్ లేదా సెక్షన్ ఆఫ్ మీడియా దాన్ని తీసుకొచ్చి గతంలో ఆయన అధికార ప్రతినిధిగా ఉంటూ, లేదనుకుంటే కొన్ని జిల్లాలకి రీజనల్ కోఆర్డినేటర్గా ఉంటూ, లేదా రాజ్యసభ సభ్యుడిగా ఉంటున్న సమయాల్లో ఆయన పార్టీ ఆదేశాల మేరకు కావచ్చు, లేదా ఆయన బాధ్యతయుతం కావచ్చు, కొంత కామెంట్ చేశారు అనేటువంటి వాటిని ఇప్పుడు బయటకు తీసి దాన్ని ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. కోర్స్ రాజకీయ నాయకులు ఏ నాయకుడికైనా సరే తన ఉన్నటువంటి తక్కువ కాలంలో ఖచ్చితంగా అది తప్పదు. అది అధిష్టాన నిర్ణయం కావచ్చు, లేదనుకుంటే ఆయన బాధ్యతయుతంగా వ్యవహరించాల్సినటువంటి అంశం. సో ఇప్పుడు మనం దాని దాని గురించి మాట్లాడుకోవట్లేదు. ఎందుకంటే కొంతమంది ట్విట్టర్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, సోషల్ మీడియాలో ఉన్నటువంటి పాత వీడియోస్ని తీసి ఇప్పుడు దాన్ని వైరల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కొన్ని కొన్ని చోట్ల పవన్ కళ్యాణ్ గురించి ఆయన వ్యక్తిగతంగా విమర్శించి చేసినటువంటి రెండు మూడు ట్వీట్లు అయితే మాత్రం ఖచ్చితంగా కనబడుతూ ఉన్నాయి. సో అది గతం గత. సో మరి ఇప్పుడున్నటువంటి ట్రెండింగ్లో రాజకీయం ఉన్నటువంటి ఇలాంటి కీలక పరిణామంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఖచ్చితంగా ఆయన జనసేనలోకి వెళ్ళబోతున్నారు అనేటువంటి కోణం అయితే కనబడుతుంది ఆయన చెప్పిన మాటల్లో. ఎందుకు అని అనేది మనం మాట్లాడుకుంటే ఆయన ఇప్పుడు రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఆయన ఒక క్రియాశీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి, ఒక పెద్ద వ్యక్తి, రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. సో అలాంటి వ్యక్తి ఈరోజు ఒక రాజకీయ పార్టీ నడుపుతూ ఆ పార్టీకి అధినేతగా ఉంటూ రాష్ట్ర ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా ఉంటూ ఒక రాజకీయ పార్టీ అధినేతగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ని ఈరోజు ఆయన వెనకొస్తూ సమర్థిస్తూ మాట్లాడుతున్నటువంటి మాటలు ఖచ్చితంగా దాని వెనకతల రాజకీయ కోణం ఉందనేటువంటి అంశాలను అలాగే ఆ యొక్క రాజకీయ పరిణామాలు మనకు చూపిస్తూ ఉంది. సో అదే అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే ఖచ్చితంగా ఆయన విజయసాయిరెడ్డి గారు పవన్ కళ్యాణ్తో ఉన్నటువంటి సాన్నిహిత్య సంబంధం ఆయన చెప్పినట్టుగానే ఇరవై ఏళ్ళ నుంచి మాకు మంచి మిత్రులు అనేటువంటి అంశాన్ని తీసుకొస్తే ఖచ్చితంగా ఆయన జనసేనలోకి వెళ్ళేటువంటి ఛాన్స్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఆయన రాజకీయాల నుంచి బయటకు వచ్చినప్పుడు ఆయన గౌరవప్రదంగా పంపించింది ఏదైతే అప్పట్లో వైసీపీ పార్టీ, ఆ పార్టీ అధినేత. ఎందుకంటే ఆ పార్టీ అధినేతకి ఈయన దగ్గర బంధువు అయినప్పటికీ కూడా పార్టీలో బయటకు వచ్చినప్పుడు ఖచ్చితంగా పార్టీ వ్యక్తిగత విమర్శలకు లేదంటే ఆయన చేసినటువంటి నష్టాన్ని పూడ్చుకోవడానికి ఖచ్చితంగా కొంతమంది సీనియర్ నాయకులు కావచ్చు, ఆ పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించేటువంటి నాయకులు తిట్టడము, తుమ్మడము, విమర్శించడం ఇవన్నీ సర్వసాధారణం. అదే వైసీపీ పార్టీ నుంచి చాలా మంది బయటకు వచ్చినప్పుడు పేర్ని నాని కానీ, గుడివాడ నాని కానీ, లేదనుకుంటే వల్లభనేని వంశీ కానీ ఇట్లాంటి వాళ్ళు చాలా మంది నాయకులు చాలా మంది వాటిని విమర్శించేటువంటి పరిస్థితి ఉంది. విజయసాయిరెడ్డి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆయన ఎవరిని కూడా ఒక మాట అనేటువంటి పరిస్థితి లేదు. ఆయన చాలా గౌరవప్రదంగా ఆయన బయటికి పంపించారు. సో విజయసాయిరెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని ఆయన విజ్ఞతకు వదిలేస్తున్నాం, దానిపైన మేము కామెంట్ చేయట్లేదు అనేటువంటి విషయాన్ని మనం గత రెండేళ్ల కిందట ఆయన పార్టీకి ఆయన ఉన్నటువంటి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసేటువంటి పరిస్థితులు మనం చూసాం. సో అలాంటి రెండేళ్ల పాటు దూరంగా ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు సడన్గా తెరపైకి వచ్చి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం పట్ల ఖచ్చితంగా ఇప్పుడు ఒక రాజకీయ ప్రకంపనలు సృష్టించే పరిస్థితి ఉంది. ఆయన ఇంకో మాట కూడా చెప్పారు. ఒక విలేకరు అడిగిన ప్రశ్నకి ఏం చెప్పారంటే, శ్రీకాకుళం జిల్లాకు లేదా ఉత్తరాంధ్ర జిల్లాకు మీరు పరిమితం కాబోతున్నారు. సో ఈ జిల్లాలో మీకు మంచి పట్టుంది, మంచి నాయకత్వ కేడర్ ఉంది, మిమ్మల్ని అభిమానించే నాయకులు ఉన్నారు కాబట్టి మీరు ఈ జిల్లాలోనే రాజకీయం చేయబోతున్నారు అని అనేదానికి ఆయన కూడా దానికి కూడా క్లారిటీ ఇస్తూ, నేను ఈ జిల్లాకు ఆ జిల్లాకు యాక్సెప్టెడ్ కడప తప్పించి మిగతా జిల్లా అన్నింటికి కూడా నేను కోఆర్డినేటర్గా చేశాను. సో ఏ జిల్లాకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే నాకంటూ ఒక తెలిసిన వ్యక్తులు ఉంటారు, రాజకీయ నాయకులు ఉంటారు. కానీ ఖచ్చితంగా నేను ఏ ప్రాంతానికో పరిమితం కాదు. అందులో ముఖ్యంగా నేను ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఎక్కువ కాలం పాటు గతంలో పనిచేశాను కాబట్టి ఖచ్చితంగా కొంత అభిమానం ఉంటే ఉండొచ్చు, కానీ ఏ జిల్లాకి నేను పరిమితం కావడం లేదు అనేది కూడా ఒక మాట ఆయన క్లియర్గానే చెప్పారు. అది చెప్తూ సేమ్ టైం ఎప్పుడైనా రానున్న రోజుల్లో నేను రాజకీయాలకు రావాల్సిన వచ్చినటువంటి సిచ్యువేషన్ వస్తే, అప్పుడు పరిస్థితులు డిమాండ్ చేస్తే, సిచ్యువేషన్ డిమాండ్ చేస్తే ఖచ్చితంగా నేను రాజకీయాల్లోకి మళ్ళీ రావడానికి కూడా సిద్ధంగా ఉన్నాను అనేటువంటి కామెంట్స్ కూడా ఆయన చేశారు. సో వీటన్నింటినీ కూడా ఓవరాల్గా మనం రివ్యూ చేస్తే ఖచ్చితంగా ఆయన ముఖ్యంగా ప్రధానంగా ఆయన జనసేన పార్టీలోకి వచ్చే అవకాశం ఉంది. అదర్వైజ్ ఏమైనా జనసేన పార్టీలో రాకపోతే ఖచ్చితంగా ఆయన ఇతర పార్టీలో కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది. లేదు అనుకుంటే ఖచ్చితంగా ఆయన ఒక ప్లాట్ఫామ్ తీసుకుని ఏదైతే పొలిటికల్ ప్లాట్ఫామ్స్ ఉంటాయో వాటిని వాడుకుని ఖచ్చితంగా ఆయన మళ్ళీ రాజకీయాలకు రాబోతున్నారటువంటి పరిణామాలు నిన్న ప్రెస్ మీట్లో అయితే మాత్రం ఖచ్చితంగా కనబడుతున్నాయి.